ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా అభయానంద, ఎంతటి భాగ్యమయ్యా.
మీకు ఆ ఏకాగ్రతను, కాన్సన్ట్రేషన్ ఎట్లా వర్ణించమంటారు నన్ను చెప్పండి. ఇక్కడ కుండ పగలు కొట్టేసినట్టు కాదు కాదు గ్యాస్ కట్టేసి ఉండాము అంటే నేను మళ్ళీ వింటాను అని అర్థం కదా. అంటే చెప్పే మాట, నా మాట వెనకాలనే నీ ఆలోచన వస్తుందని కృష్ణప్రభువు కూడా పద్యం రాశాడు. నా నోటి మాట వెంట కరెక్ట్గా ఏదైతే నేను చెప్తున్నానో దాని వెనకాలనే నువ్వు వచ్చావు నాన్న, ఇదే మోక్షం అంటే. ఇప్పుడు నేను ఏమి ఇచ్చినా ఆమెకి మీ ఎదురుగానే కదా. మోక్షం అనేది ఒకరు ఇచ్చేది కాదమ్మా. చూడండి, మనసు చేతనే తెలిసినటువంటి ప్రపంచం జ్ఞానం చేత తొలగింది అని మనకు తేజమ్మ గారు ప్రత్యక్ష ప్రమాణం అయ్యారు. జ్ఞానము అంటే జ్ఞాన అజ్ఞానములు కాని జ్ఞానం అది. జ్ఞాన అజ్ఞానములు కాని జ్ఞానం అది. ఇప్పుడు ఆమెకు నిర్వాణము సిద్ధించినది. చాలా ఇంపార్టెంట్, ప్రూఫ్ చేస్తే ఇప్పుడు చూడండి మీరు కావాలంటే. ఆమెకు నిర్వాణము సిద్ధించినది అనే దానికి ప్రూఫ్ ఏంటంటే, నేను చెప్పాను ఇప్పుడు అమ్మ 3 రోజుల నుంచి మనము పాలు కాగబెట్టి పెరుగు చేసి మరి అన్ని చేసి వెన్న చేసి కుండ పగిలిపోయిందని చెప్పేదానికి కామన్ లేదండి, గ్యాస్ కట్టేసాం, మళ్ళీ ఇప్పుడు ముట్టిస్తాం మళ్ళీ. అంటే అంత స్పష్టంగా విన్నటువంటి వాళ్ళనే బ్రహ్మాగ్నితో జ్ఞాన కర్మల ముడి వీడిన వారు మోక్ష సిద్ధులు, తననే పరిపూర్ణుడిగా తెలుసుకున్నవాడు. ఇది నేను చెప్పేదే కాదు, సిద్ధాంత శాస్త్రం అలాగే చెప్తుంది. ఏషా బ్రాహ్మీ స్థితి పార్థ అని ఆ రోజు చెప్పారు. లేదమ్మా, అదే మాట ఇప్పుడు మీకు చెప్పాలంటే మీరు ఏ మాట అయితే ఎక్కడి నుంచి అయితే చెప్పారో అది మీరు మోక్ష స్థితిలో నుంచే చెప్పారు తల్లి, నిర్వాణ స్థితిలో నుంచే చెప్పారమ్మా. ఏషా బ్రాహ్మీ స్థితి పార్థ నైనాం ప్రాప్య విముహ్యతి, నైనాం ప్రాప్య ఇది నీకు ఇప్పుడు సిద్ధించింది కాబట్టి దీన్ని ఇప్పటి నుంచి నువ్వు ఎంతవరకు ఉంచుకోవాలి? స్థిత్వాస్యాం అంతకాలేపి, నువ్వు దేహాన్ని విడిచిపెట్టేంత వరకు ఈ గురువాక్యంగా దీన్ని గాన నువ్వు పాటిస్తూ ఉంటే నువ్వు ఏడికి పోతావు సార్ చూద్దాం, నాకు తెలియదు ఇవన్నీ.
ఏమవుతావు? స్థిత్వాస్యాం అంతకాలేపి బ్రహ్మ నిర్వాణం రుచ్చతి. బ్రహ్మ నిర్వాణమును పొందడం అంటే ఇదే నాయన, ఇదే ఇదే బ్రహ్మ నిర్వాణం పొందడం అంటే ఇదే. ఏది ఏది బ్రహ్మ నిర్వాణం పొందడం అంటే మనసు చేతనే ప్రపంచం తెలుస్తుంది, మరి అమనస్కం చేతనే ప్రపంచ భ్రమ తొలగిపోతుంది అని స్పష్టంగా గ్రహించినటువంటి మీరు నిర్విషయులు. నిర్విషయులు, మీ యొక్క జ్ఞాన విజ్ఞానములకు అతీతమైనటువంటి నిరామయమైనటువంటి నిష్ప్రపంచమైనటువంటి స్థితి ఇదే. ఇదే అనే దానికి అర్థం ఆవిడకి తెలుసు. ఇదే ఈ స్థితిని మీరు ఆ మరణ పర్యంతం కొనసాగించినట్లయితే అది మీలోనే తెలుస్తుంది, నేను చెప్పడం వల్ల తెలిసేది కాదు. అప్పుడు మీలో నేనుండను, మీరు మాత్రమే ఉంటారు. అదే అచల PARIPURNA స్థితి, అదే అచల PARIPURNA స్థితి. దీనికి బృహద్వాసిష్ట సిద్ధాంతాన్ని మనం తోడు చేసినప్పుడు కూడా గురువు గారు చెప్పింది కూడా, నీ నిజ రూపమే అచలము, మీ నిజ రూపం బయలు నిజముగా ఎప్పుడు, నీ నిజ రూపము నువ్వు కాదమ్మా అంటే తేజ కాదమ్మా. ఇప్పుడు ఏదైతే నీకు సిద్ధించిందో అది ఇప్పుడు నువ్వు సాధించింది కాదు, నీ స్వస్వరూపమే. ఇన్ని రోజులు తేజ అడ్డంగా ఉండింది, ఇప్పుడు జ్ఞానంతో, జ్ఞాన అజ్ఞాన అతీతంతో. రాత్రి అడిగారు, అయ్యా ఆత్మాతీతం కేవలాత్మ అంటే ఏందని అడిగారు. ఇప్పుడు రాత్రి 3 గంటలు లేచి మీరు ఇదేనమ్మా కేవలాత్మ స్థితి అంటే, ఆత్మాతీతం కేవలాత్మ అంటారే అది ఎట్టుంటుందండి అని తెల్లారితే 3 గంటలకు నిద్రలేపి అడిగారు నన్ను. ఆత్మ అంటే నేను అని అర్థము, కేవలాత్మ అంటే నేననని నేనుండే స్థితి అని అర్థం. ఆత్మాతీతం కేవలాత్మ దేహో నాస్తి కదాచన. నీకు తేజ అనే దేహం ఎప్పటికీ లేదు. కదాచన అంటే ఎప్పటికీ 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 ఎప్పటికీ. మొదటి లైన్ ఆత్మాతీతం కేవలాత్మ దేహో నాస్తి కదాచన అస్తి నాస్తీతి కో వేద నిర్ణయో నాస్తి సర్వదా. చాలా ఇంపార్టెంట్ లైన్ ఇది. అస్తి నాస్తి, అస్తి అంటే ఉండేది ఉందని కానీ, చాలా మందికి రహస్యం తెలియదు, నాకు కూడా తెలియదు. అస్థి అంటే ఉన్న పరిపూర్ణం ఉందని కానీ, నాస్తి అంటే లేని ప్రపంచం లేనిదని కానీ. ఇందాక ధ్వని మొదలగు తన్మాత్రలు కందార్థాలు కూడా తెచ్చారు. ఇదే పరిపూర్ణం ఉందని నేను తెలుసుకున్నానని అనుకోబాకు.
ఎరుక లేదని నేను తొలగించేశాను అనుకోబాకు, వద్దమ్మా. పరిపూర్ణం ఉందని అది నేను తెలుసుకున్నాను అనుకోబాకు. ఎరుక లేదని దాన్ని నేను తీసేసినానని అనుకోబాకు. రెండు విషయాల్లో దృష్టి పెట్టవద్దు. ఎందుకంటే నిర్వాణ స్థితి అనేది, PARIPURNA స్థితి అనేది ఏకము, రెండవది లేని స్థితి. సింపుల్. నీకు ఎందుకు అంత అవస్థ పడతావు? గాఢ నిద్రలో నువ్వు అదే అని చెప్తాను కదా, ఇప్పుడు ఆ నిద్రలోకి మేలుకో తల్లి. గాఢ నిద్రలో అది గాఢ నిద్ర వలెను అనిపించు అదే చల పరిపూర్ణము. ఒకటి అను వస్తువేది, దాని మొదలున్నదను వస్తువేది, ఇవి రెండు కళ్ళ ఎనుచు సద్గురుని చేరుటే పరిపూర్ణము. క్లియర్గా ఇప్పుడు కొత్తగా నువ్వేది పొందాల్సిన అవసరం లేదు, నువ్వేం పోగొట్టుకోలేదు, నీ స్థితి నీకు తెలిసింది, ఇదే నిర్వాణము. ఇప్పుడు నీకు సంసార భ్రమలన్నీ తొలగడం చేత, అవి లేనివని తెలియడం చేత ఇప్పుడు నువ్వు స్వచ్ఛత చెందావు. ఇప్పుడు నువ్వు స్త్రీ కాదు, పురుషుడు కాదు, నపుంసకుడు కాదు, ఉన్నది కాదు, లేనిది కాదు, ఏమని అనరాని తత్వస్వరూపుడివి. కాబట్టి నువ్వు పరిపూర్ణుడివి, నువ్వు కృతకృత్యుడివి. నిర్వాణ ప్రకరణలో చెప్పే అంశాలు ఇవే. కృతకృత్యుడివి అనేది నిర్వాణ ప్రకరణంలో యోగ వాసిష్టంలో చెప్పబడుతుంది. భగవద్గీతలో ఏం చెప్పబడుతుందంటే విదిత వేద్యుడు, విదిత వేద్యుడు, కృతకృత్యుడు అనే పదాలు నిర్వాణ ప్రకరణంలో చాలా ఇంపార్టెంట్. విదిత వేద్యుడు అంటే తెలియవలసినది తెలిసినవాడు, కృతకృత్యుడు అంటే చేయవలసినది చేసినవాడు. ఇప్పుడు తేజ అనేటువంటి నువ్వు, అందులో మీ పేర్లంతా అక్కడ అప్లై చేసుకుంటే సరిపోతుంది, ఒకరికే అని కాదు, అందరి పేర్లు చెప్పలేక ఎగ్జాంపుల్ చెప్తున్నా అంతే. ఇప్పుడు తేజ అనేటువంటి నువ్వు జన్మ జన్మలకి ఎన్నో జన్మల్లో చేయవలసినటువంటి అన్ని కార్యాలు చేసిన దానివైనావు. కృతకృత్యుడు అంటే అది అర్థం, అన్ని చేసిన వాడే అయినావు. చూడండి, నాకు చేయవలసిన పని ఏమీ లేనప్పటికీ నేను ఒక దేహం ధరించి మీ అందరికీ బోధిస్తూ నా పనులు మీలాగే తింటూ మీలాగే నిద్రపోతుండ్లా అని గురువుగారు మనకు భగవద్గీతలో చక్కగా చెప్తారు. నమే పార్థాస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కించన నానవాప్తమవాప్తవ్యం వర్తయేవ చ కర్మని. నేను పొందాల్సిందేం లేదు, ఇప్పటికి నేను పొందనిది కూడా ఏమీ లేదు, అయినప్పటికీ నేను ఒక దేహం ధరించి మీతో మాట్లాడతానా? నువ్వు కూడా అంతే. ఇప్పుడు నువ్వు పొందాల్సింది ఏమైనా ఉందా ఈ స్థితిలో? నువ్వు ఇప్పుడు తెలుసుకోవాల్సింది ఏముంది? తేజకుంటది. నీకేడుంటుంది తెలుసుకోవాల్సింది? తేజకు మాత్రమే తెలుసుకోవాల్సింది ఉండేది. నువ్వు ఇంతకు ముందు దీనికి ఒక ఇది ఉంది, మంచి విషయం చెప్పారు, తెలుసుకోవాల్సింది అనుకుంటారు. నో, తదా గంతాసి నిర్వేదం శ్రోతవ్యస్య శృతస్య చ అంటే ఇప్పుడు వినిన దాని పట్ల కూడా నువ్వు విరక్తి కలిగి ఉండాలి.
వినిన దాని పట్ల వినబోయే దాని పట్ల విరక్తి కలిగి ఉండాలి. వినిన దాని పట్ల వినబోయే దాని పట్ల విరక్తి కలిగి ఉంటాడు. అదే మరి నిర్వాణ స్థితి అంటే అది. అది ఇప్పుడు మీరు ఎలా ఉండాలి అనేది చాలా సింపుల్గా, అదే పెద్ద తెలుసుకోవాల్సింది, కష్టపడేది ఏం లేదు. ఇప్పటి నుంచి నీ జీవితం ఎలా జరగాలి, ఇప్పటి నుంచి నీ జీవితము ఎలా జరగాలి అని చెప్పి ఎరుక విడుపు. అది విడిపించేది ఏం లేదు, లేదని తెలిసిపోయింది.
జీవితం మీన్స్ జీవన విధానం.
ఇప్పటి నుంచి నీ జీవన విధానం ఎలా ఉండాలి దానికి చెప్తారు గురువు గారు. ఇప్పుడు ఒక అద్దంలో దీన్ని తీసుకొని వచ్చి, ఇప్పుడు మీరు ఇలాంటి లెక్క మీరు అద్దంలాగా అనుకుంటారు. ఇప్పుడు దీన్ని తీసుకొని వచ్చి ఇట్లా నా ముఖం దీంట్లో కనపడడానికి ఈ అద్దం ఏం ప్రయత్నం చేసింది? నా ముఖం దాంట్లో కనపడాలంటే ఇది ఏదైనా ప్రయత్నం చేసిందా? చూస్తే కనపడుతుంది అంతే. అట్లాగే భర్త మాట్లాడినప్పుడు మీరు రిప్లై ఇస్తారు, పిల్లలు మాట్లాడినప్పుడు దానికి సంబంధించిన రిప్లై ఇస్తారు, అన్నిటికీ అన్ని పనులు చేస్తూ ఉంటారు. కానీ మీకు ఎటువంటి కర్తృత్వం ఉండదు. నేను నిన్ను దీంట్లో చూపిస్తున్నాను అని దీనికి ఏమన్నా కర్తృత్వం ఉందే? అట్టుంటుంది మీ జీవితం ఇప్పటి నుంచి. అంత స్పష్టంగా అంత క్లారిటీగా ఉంటుంది. ఇప్పుడు ఒక అద్దంలో బొమ్మ మనకు కనపడడానికి అదేమన్నా పనిచేస్తుందా? కనిపిస్తుంది కదా. ఏం పని చేసింది అద్దం?
దాన్ని దానిలా ఉన్నదంతే మనం
అంతేదా అంతేదా,
దాని స్వభావంతో అది ఉంది.
క్లియర్ క్లియర్ అట్లా చెప్తారు నిర్వాణ ప్రకరణలో పోలిక. అట్లా నువ్వు కూడా పరిపూర్ణమైనటువంటి బ్రహ్మమే. ఈ జగత్తులు ఈ కార్యాలు నీలో ప్రతిబింబిస్తుంటాయి, కానీ నాలో ఇవి కనిపిస్తున్నాయనేటువంటి భావన అద్దానికి లేదు. పోలిక ఎప్పుడు దగ్గరగా చెప్పేదానికి పనికి వస్తుంది, పూర్తిగా ఎవరు చెప్పరు. ఎందుకంటే రెండోది ఉంటే అది జరగదు పని, అది నీలోనే జరగాల. అద్దము దాంట్లో నేను నీకు బొమ్మ చూపిస్తున్నాననే కర్తృత్వం దానికి ఉందా? నీ వల్ల కూడా జరిగే పని. ఇంకా లోక సంగ్రహమే వాపి సంపశ్యన్ కర్తుమర్హసి. నీ వల్ల జరిగే పనులు కూడా ప్రపంచంలో ఎంతమందికైనా ఉపకారమగుగాక, ఎంతమందికైనా ఉపకారం కలుగుగాక, నీ వల్ల ఎంతో మంది తరించనే గాక, నీ మంచి ప్రవర్తన వల్ల నీ కుటుంబంలోనూ నీ ఫ్రెండ్స్ అందరూ బాగుపడుగాక, కానీ వీళ్ళందరినీ నేను బాగుపరుస్తాననే కర్తృత్వం నీలో ఉండదు. ఇంకా అది అనమాట లెక్క. అప్పుడు ఇంకా ఇప్పటి నుంచి నేనేదో తెలుసుకోవాలి అనేటువంటి భావన నీకు రాదు, నీకు రాదు. సమస్తము ములుగు చేదనికి సంధి లేకుండా నువ్వే ఉన్నావని స్పష్టంగా నీకే తెలిసిపోవడం వల్ల ఇక రెండో వస్తువే లేదు. నువ్వు చూసేదంతా కేవలం కలలో వస్తువుల్ని చూస్తున్నాననే భావన ఎట్లున్నదో అట్ట చూస్తుంటావంతే. అప్పుడు నిర్లిప్తుడై దేని చేత అంటపడకుండా స్పష్టంగా హాయిగా నువ్వు నువ్వుగా మీ జీవన విధానాన్ని దేన్ని అంటకుండా ఆ అద్దం ఎలాగైతే కర్తృత్వం లేకుండా మనకు మాత్రం అన్ని స్పష్టంగా చూపిస్తుందో, దానికి ఎలా కర్తృత్వం లేదు, ఆ విధంగా స్పష్టంగా నీ జీవనాన్ని నువ్వు కొనసాగిస్తూ ఉంటావు అనమాట. ఇప్పుడు నేను చెప్పడం వల్ల ఇది ఒక సీక్రెట్ ఏంటంటే, ఈరోజు మన గురువుగారు చెప్పడం వల్ల మనం తెలుసుకున్నాము అనేటువంటిది కూడా ఆడ ఉండదు. చాలా ఇంపార్టెంట్. ఎట్లంటే, నిద్రపోయిన తర్వాత నేను నిద్రపోతున్నాను, నిద్రపోయిన తర్వాత నేను నిద్రపోతున్నాను అనేటువంటి ఫీలింగ్ ఉంటుంది ఆడా, కానీ నువ్వు ఉన్నావు లేదా? అట్లా ఇప్పుడు కూడా ఉండడమే తేజాన్ని వదిలేయడం. అక్కడ రామ్ తులసిని వదిలేసింలా, రామ్ తులసిని వదిలేసింలా నిద్రపోయినప్పుడా? బంగారమ్మ మీరేమన్నా నిద్రపోతున్నప్పుడు బంగారమ్మ నిద్రపోతా ఉంది అట్లాంటి ఫీలింగ్ ఏం లేదు కదా. అట్లా ఉండి ఇప్పుడు కూడా ఎప్పుడు ఉండగలుగుతాను? నాలో నేను ఇంప్లిమెంటేషన్, పుట్ ఇన్ టు practice అంతే చేసుకొని నా జీవన విధానం అంతా కూడా ప్రతిఫలం ఆశించకుండా నేను ప్రాక్టీస్ చేస్తూ ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా దాన్నే చెప్తారు, స్థిత్వాస్యాం అంతకాలేపి.
ఆత్మ పరిశీలన చేసుకో.
అంతకాలేపి అంటే దేహ పర్యంతం అని చెప్తారు అక్కడ. ఇంకా నా అనుభవానికి చెప్పాలంటే ఈ క్షణమే, ఇప్పుడే, ఇక్కడే. అంతకాలము అంటే మరణం అంటే ఎప్పుడో కాదు, ఈరోజే తేజ చనిపోయింది, తేజ చనిపోయింది. వాళ్ళకు కనిపించేటటువంటి తేజ కేవలం ఆ అద్దంలాగా కర్తృత్వం లేని తేజ అంతే. మీరు అందరి పేర్లు దాంట్లో పెట్టుకోవచ్చు, ఈ రోజుకే ఆ వ్యక్తి లేదు. అందుకని చచ్చిన తర్వాత మనం జీవించడమే చావు లేని జీవనం. అహం నాశనం అంటే ఇంతే. కాబట్టి ఈ యొక్క వైరాగ్య ప్రకరణము, ముముక్షు వ్యవహార ప్రకరణము, ఉత్పత్తి ప్రకరణము, స్థితి ప్రకరణము, ఉపశమ ప్రకరణము, నిర్వాణ ప్రకరణమని 6 ప్రకరణాల్లో చెప్పినటువంటి సారాంశం ఈ అచల PARIPURNA బోధతో బృహద్వాసిష్టంతో పూర్తిగా సరిపోవడం వలన ఈ రెండు ఒకటేనని, ఏ పుస్తకాన్ని ఏ సిద్ధాంతాన్ని చూసినా అందులో PARIPURNA బోధకు సంబంధించిన అంశాలు ఉంటే స్వీకరిస్తాం, లేకపోతే దాన్ని పట్టించుకోం, గుమ్ములు వదిలేస్తాం తప్ప తప్పులు పట్టేటువంటి వ్యవహారం మాత్రం మనకి ఇంక ఉండదు. ఇదే ఏం తెలిస్తే ఇంకేమీ తెలియని అవసరం లేదు, అది ఇదే ఫలాందే నేను మాత్రం చెప్పేది. ఏం తెలిస్తే ఇంకేమీ తెలియని అవసరం లేదో అది ఇదేనమాట.
అశరీరం సర్వదా అస్తి, శరీరం రహితం సదా, అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.